ప్రభుత్వం ఏమో లేదు అని చెప్తుంది అధ్యక్ష కానీ అక్కడ జరుగుతున్న పరిణామాలు మాత్రం ప్రైవేటీకరణకు అనుకూలంగా అడుగులైతే పడుతున్నాయి అధ్యక్ష యాక్చువల్గా ఈ మధ్య మూడు అందులో మూడు బ్లాస్ట్ పర్నిస్లు ఉంటాయి అందులో రెండు ఆపేశారు అధ్యక్ష అందులో ఒకటి మళ్ళీ ఈ మధ్య పది రోజుల ముందు స్టార్ట్ అయింది కానీ ఇంకొకటి క్లోజ్ అయిపోయి ఉంది అధ్యక్ష అలాగే నాలుగు నెలలుగా కాంట్రాక్ట్ కార్మికులకు జీతాలు ఇవ్వట్లేదు అధ్యక్ష నాలుగు వేల ఐదు వందల మందిని తొలగించడానికి కూడా మన ప్రతిపాదన పెడితే వాళ్ళు పెద్ద అజేషన్ చేస్తే మళ్ళీ ఆపారు అధ్యక్ష ఇవన్నీ కూడా మరి ప్రైవేటీకరణకు అడుగులే అధ్యక్ష ఇంకో విషయం ఏంటంటే ప్లాంట్ ఖాతాలో డబ్బులు ఉన్నాయి అధ్యక్ష ఉన్నా కూడా గత నెలలో రెగ్యులర్ ఉద్యోగులకేమో యాభై శాతం జీతం ఇచ్చారు ఈ నెలలో అయితే కేవలం ముప్పై శాతమే జీతం ఇచ్చారు అధ్యక్ష అలాగే అలవెన్సులు కూడా కోత విధించేస్తున్నారు ఐదు వందల మందికేమో డిప్యుటేషన్ మీద నాగర్నాథ్ స్టీల్ ప్లాంట్ కి పంపించడానికి ప్రతిపాదనలు చేశారు అధ్యక్ష అలాగే రెండు వేల ఐదు వందల మంది పెర్మనెంట్ కార్మికులకేమో విఆర్ఎస్ ఇచ్చేయడానికి ప్లాన్ చేస్తున్నారు అధ్యక్ష అలాగే వాళ్ళు కోరుకుంటున్నారు అధ్యక్ష ఇది లో విలీనం చేయాలి అని మరి ప్రైవేటైజేషన్ కి అడుగులు వేయకపోతే సైల్లో ఎందుకు అధ్యక్ష వీళ్ళు విలీనం చేయట్లేదు అలాగే తీసుకుంటే పదిహేను లేదంటే పదిహేను వందల కోట్ల ఆర్థిక సహాయం ఇస్తే చక్కగా రన్ చేసుకుంటామని చెప్తున్నారు అధ్యక్ష స్టీల్ ప్లాంట్ కార్మికులు అలాగే పెట్టుబడులు ఉపసంహరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నామని కేంద్రంతో ఏమైనా అనౌన్స్మెంట్ చేయిస్తే అప్పుడు నమ్ముతారు అధ్యక్ష మరి వాళ్ళు పదమూడు వందల రోజులుగా దీని మీద యాజిటేషన్ చేస్తున్నారు అధ్యక్ష యాక్చువల్ గా ఎన్నికల టైంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రజలకైతే హామీ ఇచ్చారు అధ్యక్ష మా ప్రైవేటీకరణ ఆపుతాం అనేసి స్టీల్ ప్లాంట్ అనేది అసలు ఒక్క ఉత్తరాంధ్ర కాదు అధ్యక్ష స్టేట్ మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక సెంటిమెంట్ అధ్యక్ష అసలు దీనికోసము ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలు చేశారు అధ్యక్ష నేను అడుగుతున్నాను సరే వీళ్ళు లేదు అని చెప్తున్నారు మరి లేదు అన్నప్పుడు ఈ పదిహేను వందల కోట్ల ఆర్థిక సహాయం కోసం కేంద్రం దగ్గర ఏమైనా ప్రతిపాదన పెట్టారని అడుగుతున్నాను అధ్యక్ష ఎందుకంటే కర్ణాటకలో తీసుకుంటే కర్ణాటకలో తీసుకుంటే కుమారస్వామి గారు భద్రావతి స్టీల్ ప్లాంట్ కి ఏమో ముప్పై వేలు కోట్లు తెచ్చుకున్నారు అధ్యక్ష ఇద్దరు ఎంపీలే ఉన్నారు మనకి ముప్పై ఒక మంది ఎంపీలు ఉన్నారు కూటమి ప్రభుత్వం కేంద్రంలో కూడా ఉంది అధ్యక్ష సో ఈ ఇది ప్రైవేటీకరణ దిశగా జరుగుతున్న అడుగులను ఆపాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద అయితే ఉంది అధ్యక్ష అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ తో పాటు ఛత్తీస్ గఢ్ స్టీల్ ప్లాంట్ కూడా కేంద్రం ప్రతిపాదించింది కానీ వెళ్ళిన టైంలో ఆపేశారు అధ్యక్ష మన స్టీల్ ప్లాంట్ మాత్రం అవేం ఆపట్లేదు అసలు కాంట్రాక్ట్ కార్మికులు కుటుంబ సభ్యులు వాళ్ళకి జీతాలు ఇవ్వకపోవడం వల్ల చిన్న బడ్డీ కొట్లు నడుపుకుంటూ బ్రతుకుతున్నారు అధ్యక్ష కాబట్టి అసలు మన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం సీఎం గారు ఏమైనా లేదా డిప్యూటీ సీఎం గారైనా ప్రధానమంత్రి గారితో మాట్లాడారా లేదంటే అలాంటి ఏమైనా లేదని ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించు లేదంటే కొద్ది మంది ఒక ప్రాంతానికి సంబంధించి మొత్తం రాష్ట్రానికి సంబంధించింది చాలా సార్లు పదే పదే నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పాను అధ్యక్ష ఇది చాలా భావోద్వేగం చాలా త్యాగాల మధ్య నడుము నడుమున వచ్చింది స్టీల్ ప్లాంట్ అధ్యక్ష ఇది గతంలో కూడా గత వైసీపీ పాలనలో కూడా అది ప్రైవేటీకరణ జరగబోతోంది ఆ రోజున మన గౌ గౌరవ మన మంత్రి గారు చెప్తున్నాడు అచ్చిన్నాడు గారు చెప్తున్నాడు ఎందుకు ఆ రోజు ధర్నా చేశారు వీళ్ళందరూ ఎందుకు వచ్చారంటే దానికి ఆ ఆ సమయం ఆ సమయంలో జరిగింది ఏంటంటే కొంతమంది కార్మిక సంఘాల నాయకులు కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళి అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు ఏంటంటే మేము దీన్ని కొంత భూమిని అమ్మేస్తాం మీకు ఇస్తాం అని చెప్తే అది నిర్వీర్యం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తే మేమందరం అడ్డుకున్నాం అధ్యక్ష మా అందరితో సహా ఇది మొన్న కూడా కార్మిక సంఘాల నాయకులతో కూర్చున్నప్పుడు ఇదే నివేదిక ఇదే ఇచ్చారు ఇది ప్రైవేటీకరణ చేయకూడదంటే మీరు ఎంత కమిటెడ్ గా ఉన్నారో మేము అంతే కమిటెడ్గా ఉన్నాం ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్లో ఫిబ్రవరిలో మేము అమిత్ షా గారిని కలిసాం అధ్యక్ష హోం మంత్రి అమిత్ షా గారిని కలిసి వారికి నేను ఇచ్చింది కూడా ఏంటంటే ఇది మాకు చాలా భావోద్వేగాలతో కూడింది చాలా త్యాగాలతో కూడింది దయచేసి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయకుండా అని చెప్పాం అలాగే మీరు గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు ఆ సమయంలో డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను కూడా దాన్ని ప్రైవేటీకరణ చేస్తామంటే మేమే ముందుండి దాన్ని ఆప్ చేసాం అధ్యక్ష ఇది మేమే పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ లాభ లాభసాటిగా ఉన్నాయి లాభాలు దిశగా నడుస్తున్నాయి కొద్దిపాటి నష్టాల దిశగా నడుస్తున్నాయి వాటిని ముందుకు తీసుకెళ్లాలి ప్రభుత్వాల పిఎస్యూస్ నడవాలనేది మా ఆకాంక్ష మా కమ్స్ టు వైజాగ్ స్టీల్ ప్లాంట్ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ నాట్ టు ప్రైవేటైజ్ ఇది మా అందరి కమిట్మెంట్ అధ్యక్ష అలాగే దీనికి మంత్రి గారు చెప్తున్నట్టుగా కొన్ని దీన్ని రన్ చేసే ఇష్యూస్ చాలా లోపాలు ఉన్నాయి అధ్యక్షుడు దాన్ని స్కిల్ ని ఎన్హాన్స్ చేసుకోవాలి దాన్ని కొంత పెట్టుబడి కావాలి దాన్ని కొంత క్యాప్టివ్ మైండ్స్ కావాలి లాట్ ఆఫ్ ఛాలెంజెస్ ఉన్నాయి ప్రతిసారి నేను కార్మిక సంఘాలతో కూడా ప్రత్యేకించి ఈ మధ్యన ఒక నెల రోజుల క్రితం కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష వాళ్ళు కూర్చోబెట్టి దానికి సంబంధించి మీరు ఒక సమగ్రమైన ఒక కార్యాచరణ ఇవ్వండి మాకు నేను మీరు వస్తే నేను కేంద్ర ప్రభుత్వం నేను ప్రత్యేకించి నేను కూడా నా నాకు సంబంధించి నేను కూడా తీసుకెళ్తాను తెలియజేస్తాను ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ టు ప్రైవేట్ ఓకే